అబ్బాయి ఏం చేస్తున్నాడు? సాఫ్ట్వేరా? ఎక్కడుంటాడు? అమెరికానా? అయితే వెంటనే పెళ్లి చేసేస్తాం. ఇది ఒకప్పుడు మాట. ఇప్పుడు అబ్బాయి ఏం చేస్తున్నాడు? సాఫ్ట్వేర్. ఎక్కడ? అమెరికాలో. అమెరికాలోనా? అయితే వద్దులేండి. ఇది ప్రస్తుత పరిస్థితి. రెండవసారి ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత నెలకొన్న పరిస్థితి. చాలామంది అక్కడ ఇబ్బంది పడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా అమెరికా వెళ్ళి చదువుకొని ఉద్యోగం చేద్దామనుకున్నటువంటి వారికి దినదిన గండంగా మారిన సిచ్యువేషన్ కూడా చూస్తున్నాం. ఇలాంటి సందర్భంలో ఇప్పటికే అమెరికా వెళ్లే వారి సంఖ్య కూడా గణనీయంగా తగ్గుతూ వస్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు ట్రంప్ దెబ్బ ఇప్పుడు తాజాగా వివాహాలపైన కూడా భారీ ప్రభావాన్ని చూపుతుంది. ఒకప్పుడు అమెరికాలో ఉద్యోగం చేస్తున్న అబ్బాయికి సంబంధం కుదరడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఒకప్పుడు అమెరికా సంబంధం అంటే ప్రెస్టేజ్గా తీసుకునే వాళ్ళు అమ్మాయి కుటుంబ సభ్యులు. కానీ ఇప్పుడు అలా కాదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుసరిస్తున్న కఠినమైన వలస విధానాలు, ముఖ్యంగా హెచ్ వన్ బి వీసాలపైన ఆంక్షలు భారతీయ వివాహ మార్కెట్ పైన తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. ఒకప్పటిలా అమెరికా సంబంధాలకు బదులు ఇప్పుడు ఆ సంబంధాలంటేనే కుటుంబాలు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నాయి. ట్రంప్ ప్రభుత్వం హెచ్ వన్ బి వీసాలపైన నియంత్రణను కఠినతరం చేయడంతో అమెరికాలో పనిచేస్తున్న ఎందరో భారతీయుల ఉద్యోగ భద్రత, నివాస హోదా ప్రశ్నార్థకరంగా మారింది. ఈ అస్థిరతే భారతీయ తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తుంది. తమ కుమార్తె భవిష్యత్తు అభద్రతలో పడుతుందనే భయంతో చాలా కుటుంబాలు అమెరికా సంబంధాల పట్ల విముఖత వ్యక్తం చేస్తున్నాయి. ఈ మార్పు కొన్ని నెలలుగా స్పష్టంగా కనిపిస్తోంది. ట్రంప్ విధానాలతో తల్లిదండ్రులలో ఆందోళన పెరిగిందని హైదరాబాద్కు చెందిన ప్రముఖ మ్యారేజ్ బ్యూరోకు సంబంధించినటువంటి నిర్వాహకులు కూడా చెప్తున్నారు. గతేడాది వరకు ఎన్ఆర్ఐ సంబంధాలకు విపరీతమైన డిమాండ్ ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి తలకిందులైంది. హెచ్ వన్ బి వీసాలపైన గందరగోళం పెరగడంతో భయాందోళనలు ఎక్కువయ్యాయి అని కూడా వారు వెల్లడిస్తున్నారు. ఈ కారణంగానే ఇప్పటికే నిశ్చయమైన కొన్ని వివాహాలు కూడా వాయిదా పడ్డాయని అట్లాంటాలో నివసిస్తున్నటువంటి ఒక భారతీయుడు కూడా చెప్తున్నాడు. మారిన పరిస్థితులకు అనుగుణంగా మ్యాట్రిమోనీ సంస్థలు కూడా కొన్ని కొత్త పద్ధతులను అనుసరిస్తున్నాయి. కొన్ని ప్రముఖ మ్యాట్రిమోనీ యాప్లు కూడా తమ ప్లాట్ఫామ్లపైన యుఎస్ వీసా ఫిల్టర్ అనే కొత్త ఆప్షన్ను ప్రవేశపెట్టాయి. సంబంధం ఖరారు చేసుకునే ముందు అబ్బాయి వీసా స్టేటస్ స్పష్టంగా తెలుసుకునేందుకు కుటుంబాలు ఆసక్తి చూపుతున్నాయి. అమెరికాలో అస్థిరత కారణంగా చాలా కుటుంబాలు ఇప్పుడు కెనడా, యూకే, యూరప్ మరియు మధ్య ప్రాచ్య దేశాలలో స్థిరపడిన వరుల వైపు మొగ్గు చూపుతున్నాయి. కుటుంబాలు వివాహం చేసేటప్పుడు దీర్ఘకాలిక స్థిరత్వం, భద్రతను ప్రధానంగా చూస్తాయి. అందుకే ఇప్పుడు ప్రత్యామ్నాయ దేశాల వైపు చూస్తున్నారు అని ఓస్ ఫర్ ఎటర్నిటీ వ్యవస్థాపకురాలు అనురాధ గుప్తా అన్నారు. హర్యానాకు చెందిన ఓ వైద్య విద్యార్థిని సిద్ధి శర్మ పెళ్లి చేసుకుని అమెరికాలోని స్థిరపడాలన్న తన కలను కూడా ట్రంప్ విధానాల కారణంగా విరమించుకున్నట్లు చెప్పడం ప్రస్తుత పరిస్థితికి అద్దం పడుతుంది.